హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా నేను అడగగానే ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యారో వాళ్ళందరికీ లవ్ you so much అండి. అలాగే ఎవరైతే మొట్టమొదటిసారి మన వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు మోటివేషన్గా ఉండి ఇంకా మరిన్ని మంచి అప్డేట్స్తో మంచి వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా నిజంగా ఉంటుందండి. Thank you so much. And వీడియోలోకి వెళ్ళ ముందు వెళ్ళే ముందు నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియోస్ చేస్తున్నానంటే నాకు ఇన్స్పిరేషన్ మా అన్నయ్య మహేష్ మ్యాగ్నస్. సో అలాంటిది కొంతమంది కామెంట్స్లో మహేష్ మ్యాగ్నస్ కంటే బాగా చేస్తున్నారు వీడియోస్ అని కామెంట్ పెడుతున్నారు. అది చాలా తప్పండి. ఎందుకంటే అతను లేనిది నేను యాక్చువల్లీ లేనట్టే నిజంగా. ఎలా అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఆఫీస్లో ఉన్నానంటే అది మా అన్నయ్యదే, ఈ మైక్ అక్కడ ఆ సెల్ఫీ స్టిక్ మొత్తం మా అన్నయ్య. ఆయన లేనిది నేను లేను. ఎందుకంటే ఆయన ద్వారా ఈ తెలుగు రాష్ట్రాల్లో, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఎంతో మంది పై మైనింగ్ చాలా అప్డేట్స్తో చక్కగా చేసుకుంటున్నారు. అలాగే వాళ్ళ కేవైసీలు కూడా వెంటనే అప్రూవల్ వచ్చినాయి అనమాట, because of మన మహేష్ మ్యాగ్నస్ అన్నయ్య, because ఈ మన ఆఫీస్ వల్ల. సో అలాంటి కామెంట్స్ ఇప్పటి నుంచి ఎవరు చేయకండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. అసలు ఏంటి వీడియో? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనకి చూ చూసినట్లయితే మన పై డిస్ప్లేలో అంటే పై యాప్ ఓపెన్ చేయగానే మనకి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే మీ యొక్క కాయిన్స్, మైగ్రేటెడ్ అయిన కాయిన్స్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు ఆశపడి, లే ఆశ కూడా కాదు అత్యాశపడి మీ పాస్ ఫ్రేజ్ని ఎక్కడైనా పేస్ట్ చేస్తే, అంటే ఎక్కడైనా ఇచ్చినట్లయితే మీ కాయిన్స్ అన్నవి దొంగిలించబడును. సో దయచేసి ఎవరు అత్యాశకు పోవద్దు. మీ కాయిన్స్ని చాలా భద్రంగా దాచుకోండి. అండ్ ఎవరైతే మన social media platforms like Facebook, Instagram and wherever మనకి క్లైమ్ త్రీ ఫోర్టీన్ కాయిన్స్ లేదా క్లైమ్ సిక్స్ హండ్రెడ్ కాయిన్స్ అని మనకి ఒక వస్తుంది. మన దరిద్రానికి ఏంటంటే మన పై యాప్ని మన రోజు పై బటన్ ప్రెస్ చేస్తాం కదా, లైట్నింగ్ బటన్, అది చేయగానే మనకు యాడ్ వస్తుంది. సరే వేరే వేరే యాడ్లు అంటే వస్తాయి, కానీ మన దరిద్రానికి ఈ స్కామ్ యాడ్స్ కూడా వస్తున్నాయి. సో చాలా మంది నాకు తెలిసి ఈ స్కామ్ యాడ్ వల్ల బలైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సార్ మా కాయిన్స్ కనపట్లేదు సార్, ఇప్పుడు ఎలా సార్? ఎలా అంటే ఏం లేదు, కాయిన్స్ మీ దొబ్బేశారు అంటే దొంగిలించ దొంగిలించారు. ఇంకా మీరు ఎప్పుడూ కూడా అత్యాసపడి మీ యొక్క పాస్ ప్రైజ్ని ఎక్కడా కూడా ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినట్టయితే ఎవరు ఏం చేయలేరండి. కొత్తగా ఒక వాలెట్ క్రియేట్ చేసేసుకోండి తొందరగా. ఈ సెకండ్ మైగ్రేషన్ కాయిన్స్ అయినా సరే ఆ సెకండ్ వాలెట్లోకి వచ్చే అవకాశం చాలా ఉంది. ఇక నుంచైనా చాలా జాగ్రత్త పడండి. మెయిన్ నెట్ అనేది తొందరలోనే ఉంది. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, సార్ అసలు ఇప్పుడు మన pi network లో అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి ఈ మెయిన్ నెట్ అంటున్నారు, ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కు వస్తుందా లేదా అని అడుగుతున్నారు. సో వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ప్రపంచంలో అతిపెద్ద క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్స్ అయిన Binance, Bybit, Coinbase and O K X వాళ్ళైతే చాలా ఎదురు చూస్తున్నారనమాట మన pi coin ఎప్పుడు లాంచ్ అవుద్దా అని. ఎందుకంటే వాళ్ళు రాసిన ఆర్టికల్స్ని చూస్తుంటే వాళ్ళ యొక్క ఆతృత అనేది మనకు కనబడుతుంది. మీకు పక్కనే స్క్రీన్ మీద వస్తాను, ఒకసారి చూడండి, కుదిరితే పాజ్ చేసి. అది యాక్చువల్లీ ఇంగ్లీష్లో ఉంటుంది, కొంచెం చూడండి. అలాగే ఆ నాలుగే కాదు, మన ఇండియన్ ఎక్స్చేంజ్ అయిన కాయిన్ డీసీఎక్స్ కూడా చాలా ఎదురు చూస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి ఈ కాయిన్ గురించి ఏదో ఒక ఆర్టికల్ రాస్తానే ఉంటున్నారు, వారంలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా సరే. ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద fourth largest crypto currency exchange platform అయిన ఓకేఎక్స్ ఏమంటుందంటే ఈ pi network అనేది క్రిప్టో కరెన్సీలో గేమ్ చేంజర్ అవ్వబోతుందని చెప్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని చూస్తుంటే అనిపిస్తుంది ఈ థర్టీ ఫస్ట్కే మనకి, I mean ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కే మనకి మెయిన్ నెట్ అనేది లాంచ్ అవుతుందా అనే సందేహం నాకు కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వాళ్ళ యొక్క పైతో టైఅప్ అవడానికి వాళ్ళు చాలా అప్లికేషన్స్ పెట్టుకున్నారు. రిగార్డింగ్ డిఆప్స్ అంటారు కదా, డిఆప్స్ హండ్రెడ్ డిఆప్స్ కంప్లీట్ అయితే మేము మెయిన్ నెట్ అనేది లాంచ్ చేస్తామని వాళ్ళందరికీ మెయిన్ మెయిల్స్ వెళ్ళిపోయినాయి అనమాట. ఇప్పుడు వాళ్ళకి మీరు రెడీగా ఉండండి, మేము ఏ టైంలోనైనా మీ దగ్గర నుంచి మీ అవుట్పుట్ని మేము కోరడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళకి మెయిల్స్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు చాలామంది చాలా బిజీగా ఉన్నారనమాట. డియాప్స్ తయారు చేసేవాళ్ళు ప్లస్ హ్యాకథాన్ విన్నర్స్ ప్లస్ మన యాజ్ వెల్ యాజ్ మన పైకోర్ టీం కూడా చాలా అంటే చాలా బిజీగా ఉన్నారనమాట. ఈ బిజీ వల్ల ఇప్పుడు మన మోడరేటర్స్ ఉన్నారు కదా, మన తెలుగు మోడరేటర్స్ లైక్ క్రాంతి గారు అండ్ సమ్ ఒక లేడీ పర్సన్ కూడా ఉన్నారు. వాళ్ళు ఏదన్నా మెసేజ్ పంపినా కూడా వాళ్ళకి రిప్లై ఇవ్వలేని స్థితిలో ఉన్నారనమాట. చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. ఈ వీటన్నిటిని చూస్తుంటే మన మెయిన్ నెట్ అనేది డిసెంబర్ థర్టీ ఫస్ట్గా వస్తుందా అన్న అనుమానం కూడా కలుగుతుంది. అందుకనే ఎవరైతే కాయిన్స్ ఆల్రెడీ మైగ్రేట్ అయినవి ఉన్నాయో వాళ్ళ కోసమే ఈరోజు మనకు అప్డేట్ వచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండండి, మీకు పాస్ ప్రైజ్ అనేది ఎక్కడ ఇవ్వద్దు. అలాగే చాలా జాగ్రత్తగా ఎక్కడన్నా రాసి పెట్టుకోవడము, ఇంకేదైనా మీ ఆల్టర్నేటివ్ ఎక్కడ దాస్తే బాగుంటుందో మీరు ఆలోచించుకొని మీరు చాలా భద్రపరచుకోండి. ఇంకొకటి అండి, మనకి నేను ఇది చాలా ఇది pi network గురించే కాకపోతే చిన్న మోటివేషన్ అనమాట. మనకి లైఫ్లో అవకాశాలు అనేవి వాటంతట అవే రావండి.
మనమే వాటి కోసం కృషి చేయాలి. సో అలాంటిది మనకి రెండు వేల తొమ్మిదిలో bitcoin అనేది వచ్చింది. అది మొదటి అవకాశం. ఆ రోజుల్లో ఎవరైతే తెలుసుకొని దాన్ని పర్చేజ్ చేశారో వాళ్ళు ఇప్పుడు కోటీశ్వరులు అయిపోయారు. ఆ ఒక్క అవకాశం రావడమే మనకి చాలా అదృష్టం. అలాంటిది మనకి రెండో అవకాశం వచ్చింది. చాలామంది పై నెట్వర్క్ని చాలా తేలిగ్గా తీసి పారేస్తున్నారు. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. నెగిటివ్గా మాట్లాడుతున్నారు, నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అంటే ఇప్పుడు మీరు మైనింగ్ చేస్తారని చెప్పేసి మీకు అప్పటికప్పుడే డబ్బులు రావాలంటే ఎట్లాగండి? వాళ్ళకి తెలియదా క్రియేట్ చేసిన వాళ్ళకి ఎప్పుడు లాంచ్ చేయాలో? అయినా అసలు మీకు ఎందుకు ఇవ్వాలి? అవునా కదా? ఒకసారి ఆలోచించండి. అసలు మనకు ఫ్రీగా ఎందుకు ఇవ్వాలండి? అందుకనే మీరు ఈ సెకండ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కాయిన్స్ అన్నవి ఈ టైంలో అమ్మడం సరికాదని నా అభిప్రాయం. మరీ అంత అర్జెంట్ అయితే అమ్మడంలో తప్పు లేదు. ఒక వంద కాయిన్లు ఉంటే ఒక యాభై కాయిన్లు అమ్ముకోండి, యాభై కాయిన్స్ మాత్రం సేవ్ చేసుకోండి. నేను చెప్పేది మాత్రం మీ మంచి కోసమే. భవిష్యత్తులో మీకు పిల్లలుంటే మీ పిల్లల భవిష్యత్తు కోసం చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, మనం మెయిన్ నెట్కి దగ్గరగా వెళ్తున్నాము అని చెప్పడానికి ఒక చిన్న బండ గుర్తు అనేది ఈరోజు మనం గమనించినట్లయితే, మనం పై బ్రౌజర్ అనేది ఓపెన్ చేసినట్లయితే explore the test net ecosystem అని ఉండేదన్నమాట. కానీ ఈరోజు ఎక్స్ప్లోర్ the eco system అని వచ్చింది. ఎందుకంటే మనం మెయిన్ నెట్కి చాలా దగ్గరలో ఉన్నామని ఇది ఒక బండ గుర్తు. కావాలంటే మీకు ఇంతకు ముందు ఉన్నది ఇప్పుడు ఏం ఏం చూపిస్తుందో మీకు స్క్రీన్ మీద వేస్తాను, ఒక్కసారి తేడా గమనించండి. అలాగే ఇంకోటండి, ఒక ఫేక్ న్యూస్ అనేది సర్క్యులేట్ అవుతుంది. అది ఎలా అంటే, త్వరలోనే మనకి ఆ టైమర్ అనేది డిస్ప్లే మీద కనబడిపోతుంది, మెయిన్ నెట్ కౌంట్ డౌన్ అనేది. అది యాక్చువల్లీ అయితే in my point of view Pi core team నుంచి ఎటువంటి అప్డేట్ లేదు కనుక ప్రస్తుతానికి అది నమ్మకపోవడమే మంచిదని నా అభిప్రాయం. దయచేసి ఓపిక పట్టండి. చాలామంది అడుగుతున్నారు, సార్ నా పేరు ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు మహేష్ చింత, కానీ నేను పెట్టింది మాత్రం చింతా మహేష్ అని పెట్టాను, ఇది దీనివల్ల ప్రాబ్లం అవుతుందా? అలా ఏమవుదండి, అది నో ప్రాబ్లం, హండ్రెడ్ పర్సెంట్ మీ కేవైసీ అప్రూవ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మైనర్స్కి కేవైసీ అన్నది మరి ఎలా సార్ అని అడుగుతున్నారు. మైనర్స్కి కేవైసీ కోసం ప్రస్తుతానికైతే ఏ అప్డేట్ లేదండి. చూద్దాం ఈ లోపు ఏమన్నా ఈ మెయిన్ నెట్ ఈ డిసెంబర్ ట్వంటీ నేను చెప్పినట్లుగా ఈ లాస్ట్ ఫైవ్ డేస్లో మనకి ఏమైనా అప్డేట్ వచ్చే అవకాశం తప్పకుండా ఉంది.
ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతం కొన్ని కొన్నిసార్లు సర్వర్లో బగ్స్ వల్ల మనకి ఎస్ఎంఎస్ అనేది వెళ్ళినా మనకి ఇక్కడ పని అవ్వట్లేదు, వెరిఫై అవ్వట్లేదు, ఫోన్ నెంబర్ అనేది వెరిఫై అవ్వట్లేదు. దీనికి కూడా కొన్ని రోజులు మనం వెయిట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు నిరంతరంగా మెయిన్ నెట్ లాంచ్ కోసం పనిచేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్నవి కొన్ని రోజులు నాకు తెలిసి పక్కన పెట్టి ఉంటారని నా అభిప్రాయం. దయచేసి గమనించండి. ఇప్పుడైతే ఎస్ఎంఎస్ వెళ్తున్న సమ్ టైమ్స్ మాత్రమే మనకు పని అవుతుంది, సమ్ టైమ్స్ అవ్వట్లేదు. అందులో ముఖ్యంగా ఇప్పుడు చాలామంది నిద్ర లేచిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు వీళ్ళందరూ బాగా మైనింగ్ చేసేసి కాయిన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండే ఉన్నారనుకోండి, అతను నేను చేస్తున్నాను కానీ అతను చేయట్లేదు. సో నేను ఒక కొన్ని కాయిన్లను అమ్మి నాకు కొంత అమౌంట్ అనేది వచ్చినట్టయితే వాడికి తెలిస్తే వాడు కూడా అయ్యో ఆ రోజు చేయలేదే ఇప్పుడు చేద్దామని ట్రై చేస్తారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నిద్రలేస్తారు, మా నా పాస్వర్డ్ మర్చిపోయిన ఇప్పుడు రికవర్ ఎలాగా అంటున్నారు. రికవర్ అనేది మనం ఎస్ఎంఎస్ పంపిస్తే ఫోన్ నెంబర్ ద్వారా రికవర్ అయ్యిద్ది. కానీ ఇప్పుడున్న దాని ప్రకారం సిచ్యువేషన్ ప్రకారం మనకి అకౌంట్స్ అనేవి రికవర్ అవ్వట్లేదు. దానికోసం కూడా వెయిట్ చేద్దాము, మనకు మంచి అప్డేట్ వస్తుంది. అలాగే మీకు తొందరలోనే అసలు డీ యాప్స్ ఎన్ని ఉన్నాయి, అవి దేని దేనికి ఉపయోగిస్తారు అనేవి మీకు త్వరలోనే ఒక మంచి వీడియో ద్వారా తీసుకొస్తానండి. అలాగే ఇంకోటి ఏంటంటే మన దాంట్లో ఒక ఒక యాప్ గురించి చెప్తాను, Pi to go. Pi to go అనే యాప్ అనమాట. ఈ దీని యొక్క సారాంశం ఏంటంటే ఆ యాప్ ద్వారా మనం ఫ్లైట్ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు మన pi coin ద్వారా. అలాగే మనం ఏ దేశంలోనైనా సరే ఆ యాప్ ద్వారా అక్కడికి వెళ్ళి అకామిడేషన్ ఉంటుంది కదా, అంటే హోటల్స్ అండ్ ఏ ఆ హోటల్స్లో ఉన్న రెస్టారెంట్స్లో మనం ఎనీ కైండ్ ఆఫ్ ఫుడ్ అనేది తినచ్చు. సో పై టు గో యొక్క బ్యూటీ అది. త్వరలోనే మంచి ఇంకా అప్డేట్స్ అనేవి వస్తున్నాయి మీకు. త్వరలోనే ఈ డి యాప్స్ ద్వారా మనం ఎటువంటి షాపింగ్స్ అనేవి చేయగలమో నేను మీకు చెప్తానండి. ఈ వీడియోకి ఇంతేనండి. నిజంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇంకా మీ ముందుకి మంచి అప్డేట్స్తో వస్తానండి. అంతవరకు సెలవు.